తెలంగాణ రాకముందు అనేక సమస్యలతో బాధపడ్డామని తెలంగాణ ఏర్పడ్డాక కులాలకు మతాలకు అతీతంగా అభివృద్ధి చేసుకున్నామని మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు సిద్దిపేట జిల్లా ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ అధ్యక్షతన జరిగిన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని జగిత్యాల కోరుట్ల నియోజకవర్గాల ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు ఈ సమావేశంలో కేసీఆర్తో పాటు కేటీఆర్ వేముల ప్రశాంత్ రెడ్డి కల్వకుంట్ల సంజయ్ పాడి కౌశిక్ రెడ్డి బాలక సుమన్లు పాల్గొన్నారు ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ మన ప్రభుత్వం గత ఎన్నికల్లో ఓటమిపాలు అవ్వడానికి అనేక కారణాలు ఉన్నాయని కొంత అత్యాశ వల్ల కావచ్చు కొన్ని సందర్భాల్లో అబద్ధ ప్రచారం కావచ్చు ప్రజాస్వామ్యంలో గెలుపోవటమే సహజమని అన్నారు అధ్యక్ష కావచ్చు ఒక ఆగం కావచ్చు కొన్నిసార్లు ప్రభుత్వ ప్రచారాలను అంది కావచ్చు ప్రజలు ప్రజాస్వామ్యంలో పోతావచ్చు అట్లాంటి సందర్భంలో మనం వచ్చింది మనం ఎన్నికల్లో ఓట్లు పాలేగా మీ అందరితో నేను పోయాను రాజకీయం అంటే మేము అధికారంలోకి లెక్క మేము అధికారంలో ఉంటేనే పండుగ అధికారంలో అవసరం లేదు ఇంకా నెరవేరవలసినటువంటి తెలంగాణ ప్రజల కళలు మనమే నెరవేరుస్తాం ఎందుకంటే మనకున్న డెప్త్ మనకు తెలిసిన లోతు తెలంగాణ దుఃఖం తెలంగాణ బాధ తెలంగాణ అవసరాలు మనకు తెలిసి తెలిసినంతగా వేరే వాళ్ళ మీ అందరితో నేను కోరేది దయచేసి మంచిగా నిబద్ధతను ధైర్యంగా ఎక్కడ వాళ్ళు అక్కడ పనిచేయండి నేను కోరుకుంటే వాళ్ళకైతే మంచి డైనమిక్ ఎమ్మెల్యే ఉన్నది ఆయన డాక్టర్ పని ఈ పని ఆ పని కల్పిస్తారు జగిత్యాల్లో మనం ఒక ఆయన కదా మనం ఆయన సృష్టించాం మన మనం ఒక బుల్లెట్ తయారు చేసుకొని లేదు అని ప్రజలు నిర్ణయం చేస్తారు ట్రై మనం ఏ తొందర కూడా అవసరం లేదు మనం ఉద్యమమే చేయించు మనకు మన చేయి తెలంగాణ రెండు వేల ఒకటి నుంచి పెట్టిపోతే మనకి ఎమ్మెల్యే ఉన్నాడా ఎంపీ ఉన్నాడా ఆవిడ మంత్రి